Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుండి 3000 అప్రెంటిస్ పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఫ్రెండ్స్, ఇక దీనిలోని మన తెలుగు రాష్ట్రాల్లోని ఎన్ని పోస్టులు కేటాయించారో దీనిలో అయితే మనం తెలుసుకుందాము. ఇక ముంబైలోని Central Bank of India హ్యూమన్స్ క్యాపిటల్ మేనేజ్మెంట్ రిక్రూట్మెంట్ అండ్ ప్రమోషన్ డివిజన్ సెంట్రల్ ఆఫీస్ దేశవ్యాప్తంగా ఉన్న రీజనల్ వారీగా CBI సెంట్రల్ శాఖలోని అప్రెంటిస్ శిక్షణ భాగంగా అర్హులైన అభ్యర్థుల నుంచి ఆన్లైన్లోని దరఖాస్తు అయితే కోరుతుంది. ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక మొత్తం టోటల్గా అయితే అప్రెంటిస్ పోస్టులకి అయితే 3000 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్లోని 100 పోస్టులు ఖాళీలుగా ఉన్నాయి. ఇక గుంటూరులో 40, విజయవాడలో 30, విశాఖపట్నంలో 30 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక తెలంగాణలోని 96 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. హైదరాబాద్లో 58, వరంగల్లో 38 అయితే పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనికి ట్రైనింగ్ పీరియడ్ చూసుకుంటే కనుక ఒక సంవత్సరం పాటు అయితే ఉంటుంది ట్రైనింగ్ పీరియడ్. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి ఏదైనా విభాగంలో గ్రాడ్యుయేషన్ లేదా డిగ్రీ లేదా తత్సమ విద్యా అర్హత కలిగి అయితే ఉండాలి. ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక 31/3/2024 అంటే మార్చి 31 తారీఖు నుంచి 20 సంవత్సరాల నుండి 28 సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళైతే ఎస్సీ, ఎస్టీ 5 ఏళ్ళకైతే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. బీసీ కేటగిరీ వారికి అయితే 3 సంవత్సరాలు, దివ్యాంగులకైతే 10 సంవత్సరాలు అయితే ఏజ్ సడలింపు అయితే ఉంటుంది, ఏజ్ రిలాక్సేషన్. ఇక దీనికైతే మనకు స్టైపెండ్ ప్రకారం చూసుకుంటే కనుక నెలకు రూరల్ సెమీ అర్బన్ శాఖలోని 15,000 రూపాయలు, పట్టణ శాఖలోని 15,000 రూపాయలు, మెట్రో శాఖలోని 15,000 రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. అంటే సెలక్షన్ ప్రాసెస్ విధానం కూడా చూసుకుంటే కనుక ఇది ఆన్లైన్లోనే ఇది రిటన్ టెస్ట్ అయితే ఉంటుంది, ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఇంటర్వ్యూ, మెడికల్ ఫిట్నెస్, ధ్రువపత్రాలు పరిశీలించి రూల్ ఆఫ్ రిజర్వేషన్ అనుసరించి ఎంపిక చేస్తారు. ఇక దీనికి రిటన్ టెస్ట్ చూసుకుంటే కనుక ఆబ్జెక్టివ్ విధానం ఉంటుంది. Quantitative, general English, reasoning, aptitude test and computer knowledge and అదేవిధంగా బేసిక్ రిటైల్ లయబిలిటీ ప్రొడక్షన్స్ అయితే ఉంటాయి. ఇక 3 బేసిక్ రిటైల్ ఆబ్జెక్టివ్ ప్రొడక్షన్ ఉంటుంది. 4 బేసిక్ ఇన్వెస్ట్మెంట్ ప్రొడక్షన్ అయితే ఉంటుంది. 5 బేసిక్ ఇన్సూరెన్స్ ప్రొడక్షన్ అంశాల వంటి ప్రశ్నలు అయితే అడుగుతారు. ఇక దీనిలోని దరఖాస్తు అప్లికేషన్ ఫీజు చూసుకుంటే కనుక మనకు 800 రూపాయలు అయితే ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూసీ అదేవిధంగా మహిళా అభ్యర్థులకైతే 600 రూపాయలు అయితే ఉంటుంది. దివ్యాంగులకైతే 400 రూపాయలు అయితే అప్లికేషన్ ఫీజు అయితే ఉంటుంది. ఇక ముఖ్యమైన డేట్స్ చూసుకుంటే కనుక మనకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రారంభమైతే మనకు ఫిబ్రవరి 21, 2024 అయితే అప్లికేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చివరి డేటు చూసుకుంటే కనుక మార్చి 6వ తారీఖు 2024 అయితే అప్లికేషన్ అయితే చివరి డేట్ అయితే ఉంటుంది. ఇక ఆన్లైన్లోని ఎగ్జామ్ చూసుకుంటే కనుక మనకు మార్చి 10, 2024 అయితే ఈ ఆన్లైన్లో ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్ అయితే డిస్క్రిప్షన్లో పెడతాను, అక్కడ నుండి మీరు డైరెక్ట్గా అయితే అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన అదేవిధంగా పీడిఎఫ్ ఫార్మేట్ కూడా ఉంటుంది. పీడిఎఫ్ ఫార్మేట్ డౌన్లోడ్ చేసుకొని పూర్తిగా చదివిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you for watching.